తొలితరం తెలుగు టీవీ వార్తా వ్యాఖ్యాత శాంతి స్వరూప్ ఇక లేరు. శాంతి స్వరూప్ గుండెపోటుతో హైదరాబాద్లోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఐదున తుదిశ్వాస విడిచారు. శాంతి స్వరూప్ ప్రభుత్వ ప్రచార సాధనమైన దూరదర్శన్లో తొలి తెలుగు యాంకర్. అదే దూరదర్శన్లో తెలుగు ప్రజలకు వార్తలు చెప్పిన మొట్టమొదటి వ్యక్తి శాంతి స్వరూప్. ఎంతో మంది న్యూస్ రీడర్లకు, వ్యాఖ్యాతలకు ఆయనే ప్రేరణ. తన గాత్రంతో ఎన్నో వార్తలను, సంచలనాల్ని, విజయాల్ని, విషాదాలను ప్రేక్షకులకు చేరవేసిన ఆయన మరణం అభిమానులను తీరని విషాదంలో ముంచేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అక్టోబర్ ఇరవై మూడున అప్పటి రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి తెలుగు నేలపై దూరదర్శన్ కార్యక్రమాలను ప్రారంభించారు. అప్పుడు సోమాజిగూడలో స్టూడియో నుంచి మాట్లాడిన మొదటి యాంకర్ శాంతి స్వరూప్. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడు నవంబర్ పద్నాలుగున తెలుగులో మొట్టమొదటి వార్తా విభాగం ప్రారంభమైంది. మొట్టమొదటి న్యూస్ రీడర్గా శాంతి స్వరూప్ వ్యవహరించారు. ఆయన పదేండ్ల పాటు టెలిప్రాంప్టర్ లేకుండా పేపర్ చూసి వార్తలు ప్రజలకు వినిపించారు. తొలి తెలుగు న్యూస్ రీడర్గా చెరగని ముద్ర వేసుకున్నారు. రెండు వేల పదకొండులో పదవీ విరమణ చేసే వరకు శాంతి స్వరూప్ వార్తలు చదివారు. లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డును కూడా పొందారు. శాంతి స్వరూప్కు భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. హైదరాబాద్లో పుట్టి పెరిగిన శాంతి స్వరూప్ గారు చిన్ననాటనే తండ్రి, ఆ తర్వాత పెంచి పెద్ద చేసిన అన్నయ్య కాలం చేయడంతో కుటుంబ భారాన్ని తనంతట తానుగా మోస్తూ శ్రద్ధా శక్తులతో వార్తలు చదివిన ఆయన పంతొమ్మిది వందల ఎనభైలో సహ సీనియర్ యాంకర్ రోజారాణిని జీవిత భాగస్వామిగా చేసుకున్నారు. వారికి ఇద్దరు పిల్లలు. వారిద్దరూ ఐఐటి చేసి అమెరికాలో స్థిరపడ్డారు. తొలితరం తెలుగు టీవీ వార్తా వ్యాఖ్యాత శాంతి స్వరూప్ గారు అప్పట్లో సినీ ప్రముఖులకు కూడా లేనంత అభిమానాన్ని సంపాదించారు. అప్పట్లో ఆయన బయటికి వెళ్లిన జనాలు ఆయనని గుర్తించేవారు. సుదీర్ఘ కాలం పాటు దూరదర్శన్ ద్వారా ఆయన అందించిన సేవలు తెలుగు రాష్ట్రాల ప్రజలకు చిరస్మరణీయం. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ కుటుంబ సభ్యులకు మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.